ఈ kadiyam srihari గారే నలభై ఏళ్ళుగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో తను మాదిగానే నమ్మిస్తూ రాజకీయాలు చేస్తూ వచ్చాడు. మాదిగల్లో ఒక ఉపకులానికి సంబంధించిన అతి తక్కువ జనాభాకు సంబంధించిన బైండ్ల సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి అయినా ఆయన రాజకీయ ఎదుగుదలకు తను మాదిగనని గతంలో పదే పదే చెప్పుకుంటూ పోవడమే ఆయన ఎదుగుదలకు మాదిగ కులాన్ని ఉపయోగించుకున్నాడు అనే విషయం స్పష్టంగా రుజువు అవుతుంది. గత నలభై ఏళ్ళుగా తను రాజకీయాల్లో నిలదొక్కుకోవడానికి ఏ మాదిగ జాతినైతే ఉపయోగించుకున్నాడో, ఏ మాదిగ జాతినైతే తన ఎదుగుదలకు నిరంతరం ఉపయోగించుకుంటూ వచ్చాడో అదే మాదిగల నుంచి ఎదుగుతున్న రాజకీయ నాయకులందరినీ ఆయన అడుగడుగున అడ్డుకుంటూ వస్తున్నాడు. తెలుగుదేశం మొదలుకొని ఇప్పుడున్న బీఆర్ఎస్ వరకు, మంత్రి హోదా నుంచి మొదలుకుంటే ఉప ముఖ్యమంత్రి వరకు, ఎమ్మెల్సీ నుంచి ఎమ్మెల్యే నుంచి ఎంపీ వరకు ఆయన ఎదగడంలో మాదిగలు సంపూర్ణ సహకారం అందించారు. కానీ ఆయన వల్ల ఈ ఉమ్మడి వరంగల్లో ఏ ఒక్కరూ ఒక ఎమ్మెల్యే స్థాయికి ఎదిగిన చరిత్ర లేదు. ఒక ఎమ్మెల్యే స్థాయికి ఎదగడానికి ఆయన ఏ ఒక్క మాదిగ నుంచి ప్రో మాదిగల్ని ప్రోత్సహించలేదు. kadiyam srihari గారు టీడీపీలో ఉన్నప్పుడు రాజన్న ఏమీ టీడీపీ కాదు, అంటే రాజన్న ఎదుగుదలకు కడియం శ్రీహరికి సంబంధం లేదు. బీఆర్ఎస్ నుంచి పోటీ చేయడానికి ముందుకు రావడానికి భయపడుతున్న సమయంలో మరి వరంగల్ ఎంపీ సిట్టింగ్ ఎంపీ కదా, ఇక్కడ వరంగల్ ఎం సిట్టింగ్ ఎంపీ కదా దయాకర్, ఇక్కడ మిగతా వాళ్ళందరూ పారిపోతున్నారు, ఇక్కడ ఏమీ ముందు పారిపోలేదు కదా. చివరికి మరి వరంగల్ ఎంపీ టికెట్ కూడా సిట్టింగ్ ఎంపీకి ఇవ్వకుండా చేసి డ్రామాలాడి తన కన్న కూతురుకు కావ్యకే కావ్యకే ఇప్పించుకున్నాడంటే ఆయన నలభై ఏళ్ళ రాజకీయ జీవితంలో నలుగురిని కాదు, ముగ్గురిని కాదు, ఇద్దరిని కాదు, ఒక్కరిని కూడా ఒక ప్రజాప్రతినిధి స్థాయికి తీసుకురాలేదు. ఆయన ఆయనకు సంబంధం లేకుండా ఎదిగిన రాజన్న జీవితాన్ని బలి బలి తీసుకున్నట్టు అయింది. ఆయన సంబంధం లేకుండా ఎదిగిన ఆరు రమేష్ని ఓటమికి కారకుడు కావడైంది అయింది. ఆయనకు సంబంధం లేకుండా ఒక ఎంఆర్పిఎస్ ఉద్యమం నేపథ్యం నుంచి ఎదిగిన దయాకర్ సిట్టింగ్ ఎంపీగా ఉండబడే దయాకర్ కూడా సీటు రాకుండా చేసి కన్న కూతురికి ఇప్పించుకున్నాడు అయింది. దీన్ని బట్టి kadiyam srihari మాదిగల ఎదుగుదలను ఎంత జీర్ణించుకోలేకుండా పోయాడో, మాదిగల ఎదుగుదలకు ఏ విధంగా అడుగడుగున అడ్డు తగులుతున్నాడో ఇది స్పష్టంగా రుజువవుతుంది. కాబట్టి వరంగల్ జిల్లాలో ఉండబడే, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉండబడే నా మాదిగ ప్రజలకు నేను అప్పీల్ చేస్తున్నాను, ఎట్టి పరిస్థితిలో ఖచ్చితంగా బీఆర్ఎస్కు ఓటేయొద్దని. ఇక్కడ kadiyam srihari మాదిగల ఎదుగుదలని అడ్డుకుంటూ వచ్చిండనే విషయం రుజువవుతున్న సమయంలో ఆయన కూతురుకు తప్ప ఏ కార్యకర్తకు ఇప్పేయలేని పరిస్థితిలో ఉన్న ఆయన సమయంలో ఖచ్చితంగా బీఆర్ఎస్కు ఓట్లేయడం అనేది మాదిగల ఎదుగుదలను అడ్డుకున్న వాళ్ళకు ఓట్లేసినట్టు అవుతుందని, బీఆర్ఎస్కు ఓట్లేస్తే మాదిగల ఎదుగుదలను అడ్డుకున్న వాళ్ళకే ఓట్లేసినట్టు అవుతుందని ఎట్టి పరిస్థితిలో మాదిగల ఓటు ముందుగా ఈ వరంగల్లో మాత్రం బీఆర్ఎస్ ఓటు వేద్దని చెప్పి మేము అప్పీల్ చేస్తున్నాం. నిజంగా చాలా ఈర్ష్యపరుడు kadiyam srihari, చాలా ఈర్ష్యపరుడు. నరనరాన పక్క వాళ్ళు ఎదిగితే జీర్ణించుకోలేని మనస్తత్వం గల్లవాడు అనే విషయం రుజువు అవుతుంది. మేము చాలా గర్వపడతాం. ఆయన నలభై ఏళ్ళ రాజకీయ జీవితం ఒక్కరిని పైకి తీసుకురాలేదు.